చైనాలో ముస్లింల బాధలు పట్టవా? ఐరాసలో పాక్ను నిలదీసిన అమెరికా. ఐక్యరాజ్య సమితిలో ప్రపంచ దేశాల ప్రతినిధుల సభ సాక్షిగా పాకిస్తాన్ను అగ్రరాజ్యం అమెరికా గట్టి షాక్ ఇచ్చింది. కాశ్మీర్లో ముస్లింలకు మానవ హక్కులు కరువయ్యాయంటూ పదే పదే వల్లవించే పాకిస్తాన్ చైనా వ్యాప్తంగా ముస్లింలపై కొనసాగుతున్న నిర్బంధంపై ఎందుకు పెదవి విప్పడం లేదని నిలదీసింది. అమెరికా తాత్కాలిక సహాయ కార్యదర్శి అలిస్ వెల్బ్ శుక్రవారం ఐక్యరాజ్య సమితి 74వ సర్వసభ్య సమావేశంలో మాట్లాడారు. కాశ్మీర్ హక్కుల గురించి మాట్లాడే పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చైనాలోని జిన్ జియాంగ్ ప్రావిన్సులో లక్షలాది మంది ఉయ్గుర్ ముస్లింలు, టర్కిష్ భాషలో మాట్లాడే ముస్లింలు నిర్బంధించినా పట్టించుకోవడం లేదన్నారు. చైనా ప్రభుత్వం ఉయ్గుర్ ప్రావిన్సులో 10 లక్షల మంది ముస్లింలను నిర్బంధంలో ఉంచడంపైన పాక్ అదే స్థాయిలో ఆందోళన వ్యక్తం చేయాలి. మానవ హక్కులపై కేవలం కాశ్మీర్ల గురించి మాత్రమే కాదు, ఇతర ప్రాంతాల్లో ముస్లింపై సాగుతున్న నిర్బంధాలను పరిగణలోకి తీసుకోవాలి. చైనాలో ముస్లింలు అనుభవిస్తున్న దుర్భర పరిస్థితులను వెలుగులోకి తెచ్చేందుకు ఐరాస యంత్రాంగం ప్రయత్నిస్తుంది అని తెలిపారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు తగ్గాలంటే సరిహద్దుల్లో అక్రమ చొరబాట్లను అడ్డుకునేందుకు పాక్ నిజాయితీగా తీసుకునే చర్యలే కీలకమని అలీస్ పేర్కొన్నారు. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ కార్యాచరణకు అనుగుణంగా నడుచుకోవడంతో పాటు ఉగ్రనేతలు హఫీజ్ సయ్యద్, మసూద్ అజర్ వంటి వారిపై చర్యలు తీసుకోవాలని ఆకాంక్షించారు. ఉద్రిక్తతల కారణంగా ఈ ప్రాంతం వెనుకబాటుకు గురవుతుందని తెలిపారు. 130 కోట్ల మంది వినియోగదారులున్న అతిపెద్ద మార్కెట్ భారత్ పొరుగునే ఉన్న పాకిస్తాన్ దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతుందని అన్నారు.